అధ్యాయాలు పది, వచనాలు నూట అరవై ఏడు. రాయబడిన కాలం, ముఖ్యమైన వ్యక్తులు, ఎంతటికి సమయం లేదు. అక్కడ చెప్పబడిన మాట దయ పొందింది. ఆమె షూషను కోటలో ఉంది. ఆమె భోజనాలు మారిని, అలవాటు మారిపోయింది, పరివర్తన మారిపోయింది, మాట తీరు మారింది, ఆమె ఉద్దేశాలు మారిని. కారణం ఏంటో తెలుసా? షూషను కోట కొరకు ఇప్పుడు ఆ అమ్మాయి, ఆ చిన్నది సిద్ధపడుతూ ఉంది. హల్లెలూయా. పాస్టర్ గారు ప్రార్థన చేసినట్టుగానే కుమార్తెలు మూల కంబాలుగా ఉంటారు నగరమునకు. అయితే దానియేలు గ్రంథములు అంటాడు, డెబ్బై రెండు వారాలు మర్మము మనుషుడు యోచించగలిగినదే. దానిలో చెప్తాడు కదా, మకరములతో మీరు కట్టబడాలి, మీరు మూల కందములుగా కట్టబడాలి. డెబ్బై వారాల్లో మందిరం నిర్మించబడుతుంది. అనేక విషయాలు చెప్పాడు. దానిలో ఉన్న ఆంతర్యం ఏంటో తెలుసా? మనుషులు యోచించగలిగింది ఏంటంటే ఆ బిడ్డ జీవితాన్ని కట్టటం మనం నేర్చుకోవాలి. తల్లిదండ్రులుగా మనం కట్టగలగాలి, పెద్దలుగా కట్టగలగా బిడ్డ ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటూ ఎదగలగాలి. హల్లెలూయా. ఇందాక నుంచి మీరు ఆ పిల్లకి వస్త్రాలు మీరు కడుతూనే ఉన్నారు. చిన్న పిల్ల, ఆ పిల్లకి తెలియదు మీరు ఎలా రెడీ చేస్తాను. రేపు ఆ వస్త్రాలు కట్టుకోవడం కూడా ఆ పిల్ల నేర్చుకోవాలి. పెళ్లి కూతురు అవుతుంది, కడతారు. కారణం ఏంటి? కట్టుకోవడం దేవుడు వాక్యం అంటుంది. దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం మీరు చదివితే కనుక అక్కడ డెబ్బై రెండు వారాలు మనుషుడు యోచించగలిగిందే మకరములతో, నిచంద మకరములతో ఆయన కట్టుదును అంటాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అయితే నేను చెప్పడానికి ప్రయత్నించే విషయం ఏంటంటే, ఇక్కడ బైబిల్లో రాయబడింది, ఆ చిన్నది అతని వలన దయ పొందింది. హల్లెలూయా. ఈరోజు నీ బిడ్డలో దేవుని దయ పొందాలి. మనుషుల దయలో దేవుని దయలో యేసుక్రీస్తు వారు ఎలాగైతే ఎదుగుతూ వర్ధిల్లుతూ ఉన్నాడో, మనుషుల దయలో కూడా దేవుని దయలో ఆ బిడ్డ ఎదిగేటట్లుగా ఒక క్రమములో, భక్తి మార్గములో, నీతి మార్గములో, విశ్వాస మార్గములో, సంఘములో, సంఘం వెలుపల వారి ఎదుట ఆ బిడ్డని ఒక సరి అయిన మార్గంలో పెంచవలసిన బాధ్యత, మకరందములతో కట్టగలిగిన బాధ్యత తల్లిదండ్రుల మీదే ఉంది. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఈ రోజున పరిస్థితి బాగాలేదు, ఈ రోజున వాతావరణం బాగాలేదు, మనుషులు బాగాలేదు, అవన్నీ బాగాలేదని మనం భయపడతా కూర్చోవాల్సిన అవసరం ఏమాత్రము లేదు. ఒకడు అంటాడు, మెచ్యూరీ ఫంక్షన్ పెట్టొచ్చా అంటాడు. ఎందుకు పెట్టకూడదు ఒక మాట చెప్పు. ఆ మా పిల్ల ఇన్నాళ్ళు ఇంట్లో ఎదిగింది, బయటికి తీసుకొచ్చి పెట్టాల్సిన పని ఏంటి? ఆహా, మా పిల్ల ఎదిగిందనే చెప్తున్నావు, ఇక నువ్వు జాగ్రత్తగా ఉండు. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఇజ్రాయెల్ గోత్రములు ఆస్వాదించడానికి వచ్చినప్పుడు ఏం చెప్పాడు తెలుసా? సంఖ్యాకాండము ఇరవై మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం ఒకసారి చదువుతారా? సంఖ్యాకాండము ఇరవై మూడు ఇరవై నాలుగు. నేను ముగిస్తున్నా త్వర త్వరగా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇరవై మూడు ఇరవై నాలుగు.
సంఖ్యాకాండము ఇరవై మూడు ఇరవై నాలుగు.
ఇదిగో ఆ జనము ఆడ సింహం వలె లేచును,
ఇదిగో ఆ జనము ఆడ సింహం వలె లేచును, అది సింహం వలె నిక్కి నిలుచును.
అది సింహముల వలె నిక్కి నిలుచును.
గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అమ్మా, ఇప్పుడు నువ్వు నిక్కి నిలవాలి. ఆ చిన్నది ఎదిగింది, ఆ చిన్నది దయ పొందుకుంది, మకరములతో కట్టబడుతుంది. ఇప్పుడు ఆ చిన్నది ఏం చేయాలో తెలుసా? ఆడ సింహం వలె నిక్కి లెగవాలి, నిలబడాలి. మెచ్యూరి ఫంక్షన్ అనగా పూర్వకాలంలో తొమ్మిది తాటాకులు, పదకొండు కొబ్బరి చిప్పలు, నెయ్యి, మేనమామ వచ్చి తల మీద బెండాలి, చాలా ఉండే. ఇప్పుడు ఉన్నాయో లేదో నాకు తెలియదు. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఎందుకని? ఈ అమ్మాయి నిలబడాలి, ఈ అమ్మాయి నడువు నిలబడాలి, ఈ అమ్మాయి కుటుంబంలో నిలబడాలి, ఆడసింహం వలె నిక్కి నిలిచేదిగా ఉండాలి అని చెప్పి ఆ దేవుని వాక్యాలు చెప్తుంది. ఆ జనము ఎవరో తెలుసా? ఆడసింహం. అది వేటను తిని దాని రక్తము త్రాగు వరకు పండుకొనదు. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఇంట్లో పనులన్నీ చక్కబెట్టే వరకు ఆడవాళ్ళు పండుకుంటారా? ఆ పడుగురు. వాళ్ళ సింహాలతో పోల్చారు. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఆ జ అంటే నిక్కి నిలవాలి నాన్న. ఎక్కడ నిలవాలి? భక్తిలో నిలవాలి, ప్రార్థనలో నిలవాలి, కుటుంబంలో నిలవాలి. తల్లిదండ్రులు నేర్పించిన ఆ ధోరణి ఏదైతే ఉందో, సంఘంలో నీకున్న క్రమమే ఏదైతే ఉందో ఆ క్రమంలో నువ్వు ఖచ్చితంగా నిలవాలి. ఆ బిడ్డ నిలిచేటట్లుగా నీలాంజలములతో నువ్వు ఆ బిడ్డని కట్టాలి. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేవుడు అంటాడు, ఒకసారి నలుగురు కుమార్తెలు ఉన్నారు. అతని పేరు సెలహేపెహేదు. అతనికి నలుగురు కూతుర్లు ఉంటే అందరికి ఆస్తి పంచారు. మీకు మగబిడ్డలు లేరు, ఆస్తి లేదు పో అన్నారు. ఇలా నలుగురు వచ్చేసారు, ప్రత్యక్ష గుడారం దగ్గరికి వచ్చారు. ప్రత్యక్ష గుడారం దగ్గర ఉంది ఎవరో తెలుసా? యాజకుడైన అహరోను ఉన్నాడు, నాయకుడైన మోషే ఉన్నాడు, పరిచారకుడైన నూను కుమారుడు యెహోషువ ఉన్నాడు, అతని సహోదరుడు కాలేబు ఉన్నాడు. అది కాకుండా పాటలు పాడగలిగిన మిర్యము అక్కడే ఉంది. మోషేకు సలహా ఇచ్చే యిత్రో అక్కడే ఉన్నాడు. యిత్రోని ఎంతగానో బలపరిచి అహరోను భార్య అయిన వాళ్ళ అన్న హూరు అక్కడే ఉన్నాడు. ఎలీషాబా ఉన్న అహరోను భార్య ఎలీషాబా, ఎలీషాబాకున్న అన్నయ్య కూడా అక్కడే ఉన్నాడు. వీళ్ళందరూ అక్కడే ఉంటే ఎప్పుడు యాజకత్వం కోసం పోరాడే కోరాహు సంతానం కూడా అక్కడే ఉంది. దేవుడు వచ్చాడు, నలుగురు కుమార్తెలు వచ్చారు. అయ్యా, వీళ్ళందరూ తీర్చిన తీర్పు ఒకటి, వీళ్ళందరూ మాట్లాడిన మాట ఒకటి. ఇదిగో మేము ఆడోళ్ళం, మా తరపున మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు, ఇప్పుడు ఏంటి మా పరిస్థితి అని ఆడసింహాల్లాగా లిక్కి నిలిచి ప్రత్యక్ష గుడారం దగ్గరికి వెళ్ళారు. గట్టిగా స్తోత్రం చెప్పండి. అక్కడికి వెళ్ళటానికి అవకాశం లేదు ఎవరికి, స్త్రీలకు అనుమతి లేదు, ఆ రోజులో లేదు, ఇప్పుడు కూడా లేదు. అయితే వారు ప్రత్యక్ష గుడారం దగ్గరికి ఆ రోజే వెళ్ళారు, మోషే ఉన్నప్పుడే వెళ్ళారు. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఎందుకు వెళ్ళారు తెలుసా? ఆ తర్వాత ప్రార్థన చేశారు. కోరాహు కుమారునికి నచ్చట్లేదు, ఆ పక్కన ఊరు ఉన్నాడు నచ్చట్లేదు, ఆ పక్కన మిరియం అందరూ ఉన్నారు. అందరి మాట ఒకటైనా కానీ ఆరోళ్ళలో ఒక ఆమె ఉంది, ఎలీషాబా మిరియం, వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు.
అయినా సరే ఈ నలుగురు కుమార్తెలు అక్కడ పోరాడింది ఏంటో తెలుసా? మేం చెప్పింది యుక్తమో కాదో ముందు దేవుడి దగ్గర నువ్వు ప్రార్థన చేయి, నాయకుడిగా ఉన్నావుగా అని చెప్పి మోషేని అడిగినప్పుడు మోషే ప్రార్థన చేశాడు. ఆ వాక్యాన్ని మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఆ మాట చెప్పి నేను ముగించేస్తాను. మీరు అమ్మాయిని తెచ్చినా తాగపోయినా నేను ముగించాలనుకుంటున్నాను, ఎందుకంటే నాకు ఆకలి అవుతుంది. హల్లెలూయా. ఆ సంఖ్యాకాండం, సంఖ్యాకాండము తీస్తారు ఒకసారి, ఇరవై ఏడో అధ్యాయము ఆరో వచనం. ఆత్మీయ ఆహారం ఎంతైనా నువ్వు ఎక్కువైతే ఇబ్బంది. ఇప్పటికి ఇద్దరు ప్రసంగికులు చెప్పారు, ఇక నేను చెప్పడానికి ఇష్టపడట్లేదు. ఆ సంఖ్యాకాండము, యెహోవా మోషేకి ఇలాగు సెలవిచ్చెను, అదిగో సెల్హే పెహేదు చెప్పా కుమార్తెలు చెప్పినది యుక్తము.
యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చెను, సెలెఫెహాదు కుమార్తెలు కుమార్తెలు చెప్పినది యుక్తము.
గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎందుకని? నలుగురు యవనస్తులు వాళ్ళు తండ్రిని కోల్పోయారు, తల్లిని కోల్పోయారు, ఆడవాళ్ళుగా మిగిలారు. ఇప్పుడు స్వాస్థ్యము లేదు, మా పరిస్థితి ఏంటి? ఆడసింహాల వలె నిక్కి నిలిచారు. ఈ మాటంతా నూను కుమారుడైన యెహోషువ కాలేబు కనిపెడుతూ ఉన్నారు. కనిపెట్టి చూసి వాళ్ళ కుమార్తెలు ఏమైతే నేర్చుకున్నారో వాళ్ళ వాదన దేవుడు కూడా అంగీకరించి మోషేకి చెప్పాడు, సెల్హెపెహేదు కుమార్తెలు చెప్పినదే యుక్తం, ఇక ఎవరు మాట్లాడటానికి వీల్లేదు, వాళ్ళదే ఆమోదం, వాళ్ళకి స్వాస్థ్యాన్ని ఇవ్వండి మీరు అన్నాడు. వావ్! అంటే ఇప్పుడు నీ కుమార్తె ఎలాగుండాలో తెలిసినా యుక్తమైన కుమార్తెగా పెరగాలి. ఇప్పుడు అందరూ కుయుక్తు పరులుగా పెరుగుతున్నారు, ఎత్తులేసేవాళ్ళుగా పెరుగుతున్నారు. ఓయ్! అట్లా కాదు పెరగాల్సింది, యుక్తమైన వారిగా. వారు చెప్తే సమాజానికి నచ్చింది, సంఘానికి నచ్చింది, దేవునికి కూడా నచ్చింది. ఎస్, అటువంటి ఒక యుక్తమైన కుమార్తెలుగా పెరగాలి. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
మూడు విషయాలు మేము ముందుంచాను. ఒకటి, నిక్కి నిలవాలి. రెండు, యుక్తమైన వారిగా ఉండాలి. మూడు, నీలాంజనములతో ఆ బిడ్డ కట్టబడుతూ ఉండాలి. కట్టుకోవటం కూడా ఆ బిడ్డకు నువ్వు నేర్పించాలి. ఆత్మీయ జీవితం, విశ్వాస జీవితం, సాక్షి జీవితాన్ని కట్టుకుంటూ ముందుకు సాగే బిడ్డగా ఉండాలి. కాబట్టి ఆ రీతిగా బిడ్డల్ని ఎప్పుడైతే పెంచుతారో వాళ్ళ గురించి దేవుని వాక్యం అంటుంది కదా, ఈ స్త్రీ కొనియాడబడే స్త్రీగా మార్చబడుతుంది, గుణవతి అయిన స్త్రీగా మార్చబడుతుంది. అప్పుడు అంటాడు కదా, నా బుద్ధికి మించినవి మూడు గలవు, నేను గ్రహించలేని నాలుగు కలవు. అవేవనగా అంతరిక్షమున పక్షిరాజు జాడ, నడి సముద్రమున వాడ నడుచు జాడ, బండ మీద సర్పము జాడ, కన్యకతో పురుషుని జాడ. ఇప్పుడు ఆమె కన్యత్వం మొదలుకొని ఈ మెచ్యూరి ఫంక్షన్ ప్రారంభమైంది కనుక ఇలా కట్టబడుతూ ఎదిగితే కనుక ఆమె ఆడసింహం వలె నిలబడుతుంది. గట్టిగా స్తోత్రం చెప్తారా?
హల్లెలూయా.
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 కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, ఈ రీతిగా ఆ బిడ్డ పెరిగినప్పుడు ఆ బిడ్డ వయసులో, జ్ఞానములో, చదువులో, దేవుని దయలో ఒక ఉన్నతమైన దేవుడు దీవించునుగాక. ఈ మాటలు చెప్పేటప్పుడు బిడ్డ ఎక్కడ ఉంటే బాగుండేది, కానీ బిడ్డ ఎక్కడ లేదు. అవుతుంది, నేను క్లోజ్ చేశాను. ప్రార్థన, తలలు వంచండి.
చెప్పింది యుక్తము. దేవుడు నమ్మాడు, మోషే నమ్మారు, కోరాహు నమ్మాడు, ఊరు నమ్మాడు, కాలేబు యెహోషువ నమ్మాడు. ఈ సంగతంతా గమనించిన యెహోషువ అంటున్నాడు, నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తాము. ఒక వాగ్దానం చేశారు. ఈ రోజున నీ తీర్మానం ఏంటి? ఈ రోజున నీ మాట ఏంటి? ఈ రోజు నీ కుమార్తెను పట్ల నీకున్న శ్రద్ధ, వారిని కడుతున్నావా? వారు కట్టుకునే విధంగా నువ్వు వారిని ప్రేరేపిస్తున్నావా లేదా? అందరూ ఒకసారి ప్రార్థన చేద్దాం. కుడి హస్తాలు ఇటువైపు చూపించండి. దయగలిగిన తండ్రి, ప్రేమ పూర్ణుడానికి స్తోత్ర. ఈ పుష్పాలంకరణ కూటంలో ఇదిగో ప్రభు, పైనదిగా ఉంది ప్రభు, ఓ దయ పొందిన స్త్రీగా ఉంది నాయన, ఆడ సింహం వలె నిక్కి నిలిచినట్లుగా ఉంది ప్రభు. ఓ సెలహేపేదు కుమార్తెల వలె వేరే బిడ్డని దీవించండి. యా నీ కృప, నీ కనికరము ఆ బిడ్డకి తోడుగా ఉంచండి. చిన్న బిడ్డ ప్రభు, ఇది యెహో నీ నువ్వు చేసే కార్యం నాయన కంటికి కనబడదు, చెవికి వినబడదు, మనుషుల హృదయానికి గోగోచరము నాయన. బిడ్డ ఎదగటానికి నువ్వు కృపణించావు. నీ కార్యాలు వారి ఇంట్లో జరిగించారు, నీకు స్తోత్రాలు. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యేసు క్రీస్తు మీ చిత్తమై ఉన్నదన్నారు. అయ్యా వీరు మీరు చేసిన కార్యాన్ని బట్టి కూడా వారు బంధువుల్ని, స్నేహితుల్ని, శ్రేయాభిలాషుల్ని పిలుచుకొని ఆనందిస్తున్నారు. ఈ సంతోషం వారికి శాశ్వతంగా ఉండును గాక.
ఆమేన్.
ఆ బిడ్డ నిక్కి నిలుచును గాక.
ఆమేన్.
ఆ బిడ్డ నీలాంజనములతో కట్టబడును గాక.
ఆమేన్.
వెలగల రాళ్లతో ముత్యములతో బిడ్డ పొదగబడును గాక.
ఆమేన్.
ఆ బిడ్డ ఆత్మీయ జీవితం, విశ్వాస జీవితం, భక్తి జీవితంలో కట్టబడును గాక.
ఆమేన్.
జీవితాన్ని ఆ బిడ్డకు మీరు దయచేయండి. బిడ్డ చదువుల్లో జ్ఞానాన్ని మీరు దయచేయండి. ఆ బిడ్డ దయలో ప్రభువా, దయ పొందేదిగా ఉండటానికి సహాయమును దయచేయండి. నీ కృప, నీ కనికరము, నీ సన్నిధిని అయా బిడ్డకి, వారి తల్లికి, వారి తమ్ముడికి తోడుగా ఉంచి నడిపించండి. దూర ప్రాంతం నుంచి వచ్చిన నీ దీనదాసులు సేవకులను బట్టి ప్రార్థిస్తున్నాను. కూడి వచ్చిన బంధుమిత్రులందరిని బట్టి ప్రార్థిస్తున్నాను. అయ్యా అందరిని దీవించి ఆశీర్వదించు. ఆహారం తినటానికి వెళ్తూ ఉన్నారు బిడ్డలందరికీ సమృద్ధిని దయచేయండి. మిగతా కార్యక్రమం అంతట్లో తోడుగా ఉండి నడిపించు. నీ నామానికి మహిమ తెచ్చుకునమని మాకు ప్రియుడును లోకరక్షకుడునైనా యేసుక్రీస్తు వారి పేరిట అడిగి వేడి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ కూడి ఉన్న మనకును సకల పరిశుద్ధులకు, ప్రత్యేకించి ఈ రోజున మల్లవరపు కుటుంబం బిడ్డలందరికీ ఇప్పుడు సదా నిరతము తోడయ్యుండి నడిపించబడదుము గాక.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్. Thank you.
ఇట్లా పట్టు. మాది సరిగ్గా పెట్టండి. అది కూడా వచ్చి నుంచోండి,
మా అమ్మాయి పక్కన నిలబడి నిలబడండి త్వరగా.
నుంచోండి, నుంచోండి.
ఫ్రెండ్స్ మీరు రాండి, మీరు రాకపోతే ఎట్టా?
కేసీఆర్ తర్వాత తీస్తారు మమ్మల్ని.
అది
రమ్మ ఇట్రా.
అమ్మమ్మని అమ్మమ్మల్ని ఇద్దరిని తీయాలి.
మా సరిగ్గా పట్టుకోండి అది. ఓకే రెడీ, కెమెరా చూడండి ఒకసారి.
అయ్యా, ఈ లోపు యవనస్తులు కాస్త బలాన్ని ఏర్పాటు చేయండి కొద్దిగా,
నా
ఓకే రెడీ, స్మైల్.
చాలా టైం అవుతుంది.
బల్లాలు
ఏదో ఒకసారి చూపించు.
మీరు వచ్చేయండి, ఇప్పుడు చూపించే టైం లేదు.
చూపిస్తారులే తర్వాత.
ప్రార్థన చేద్దాం. దైవ సేవకులు మాణిక్యరావు గారు, మెస్సయ్య బ్రదర్
ఇటు రండి.
చివరి ప్రార్థన చేయనా? ప్రార్థన చేద్దాం. అయ్యా, ఈ చిన్నది దయ పొందినది ప్రభువా, ఇంపైన చిన్నదిగా ప్రభువా, సెల్హేపెహేదు కుమార్తెలు యుక్తమైన కుమార్తెలుగా ఈ బిడ్డ యుక్తమైన కుమార్తెగా ఎదగటానికి, ఆడసింహం వలె నిక్కి నిలవటానికి తండ్రి, నీలాంజనములతో కట్టబడటానికి ప్రభువా, భక్తిలో, మార్గంలో, విశ్వాసంలో, వయసులో, జ్ఞానములో ప్రభువా తనను తాను కట్టుకుంటూ కుటుంబాన్ని కట్టే జ్ఞానముతో బిడ్డను మీరు నింపండి.
ఫోటో తీసాను.
అయా, వయసులో జ్ఞానములో ప్రభువా బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి అయా నీ శుభాలు నీ ఆశీర్వాదాలు అయా వీరికి నీ వీరి తల్లికి నీ వీరి తమ్ముడి కుటుంబాలకి దయచేసి ఈ చిన్నది దయ పొందినదిగా ప్రభు నీ దయలో నీ కృపలో వర్ధిల్లే భాగ్యాన్ని దయచేసి మాకు ప్రియుడును లోకరక్షకుడునైనా యేసుక్రీస్తు వారి పేరిట అడిగి వేడి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
పైకి. ఆమేన్.
ఓకే.